డబ్బుల విషయంలో జరిగిన గొడవ ఒకరి ప్రాణం తీసింది. డిచ్పల్లి మండలం దుజ్గం గ్రామానికి చెందిన ఒక వ్యక్తిని అదే గ్రామానికి చెందిన ఓ వ్యక్తి కర్రతో కొట్టి హత్య చేసిన ఘటన చోటు చేసుకుంది. పూర్తి వివరాలను డిచ్పల్లి ఎస్ఐ షరీఫ్ పోలీస్ స్టేషన్లో మీడియాకు వెల్లడించారు.
డిచ్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని దూస్గాం గ్రామం నందు ఈ జువ్వాడ సుమన్ మరియు జూకంటి గంగారం వీళ్ళిద్దరు కూడా పక్క పక్క ఇళ్ళల్లో ఉంటారు. ఈ జువ్వాడ సుమన్ వాళ్ళ ఫాదరు గతంలో వాళ్ళ ఫాదర్ సాలయ్య అని గతంలో ఈ గంగారంకు దగ్గర బంధువైనటువంటి వ్యక్తికి ఒక 10 సంవత్సరాల క్రితం ఒక 20,000 రూపీస్ అప్పిచ్చిండు. అయితే అతను వీళ్ళ ఫాదర్ చనిపోవడం జరుగుతుంది 6 నెలల కిందట. సో ఆ డబ్బులు ఇప్పియమని చెప్పేసి ఎప్పుడు కూడా ఈ గంగారంతో తరచూ ఈ సుమన్ అనే వ్యక్తి గొడవ పడుతూ ఉంటాడు. ఈ విషయం లోపల వాళ్ళకు గొడవలు ఎక్కువై అతన్ని చంపాలనే ఉద్దేశంతో 5వ తారీఖు ఈ రైస్ మిల్లో పనిచేస్తున్న గంగారం రాత్రి 9 గంటలకు పని అయిపోయినాక ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన సమయంలో ఈయన పోయి అతనితో గొడవపడి డబ్బులు ఏమని చెప్పి గొడవ పడతాడు. ఫర్దర్గా చంపేయాలనే ఉద్దేశంతో ఇంట్లో పోయి ఒక కట్టె తీసుకొని వచ్చేసి అతన్ని తలపైన కొట్టడం జరుగుతుంది. ఆయన కింద ఇంటి ముంగటనే సిమెంట్ రోడ్ మీద పడిపోతాడు. ఫర్దర్గా ఆయన అపస్మారక స్థితిలో ఉండేది ఉంటే ఊరు వాళ్ళందరూ కూడా అతన్ని 108 అంబులెన్స్లో ట్రీట్మెంట్ కోసం నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరుగుతుంది. ఈ విషయంలో గంగారాం భార్య లక్ష్మి దరఖాస్తు ఇవ్వగా అతని మీద కేసు నమోదు చేసినాం. ఫర్దర్గా ట్రీట్మెంట్ తీసుకుంటూ 6వ తారీఖు సాయంత్రం సుమారు 6 గంటల ప్రాంతం లోపల ఈ గంగారాం అనే వ్యక్తి చనిపోవడం జరుగుతుంది. ఈ విషయం లోపల ఈరోజు పోలీసులకు నమ్మదగిన సమాచారం ఉంటే ఈ సుమన్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకొని అతన్ని విచారించి ఈ రోజుకు రిమాండ్కు తరలించడం జరుగుతుంది.